హాయ్, హలో, నమస్తే. మన నెల్లూరు మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీ ప్రాపర్టీ ఏదైనా ఉంటే మా ఛానల్ ద్వారా ఫ్రీగా ప్రమోట్ చేసుకోవచ్చండి. అలాగే మీరు ఎక్కడైనా ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా మా ఛానల్ని సంప్రదించవచ్చండి. పైనున్న నా నంబర్కి కాల్ చేయండి. రియల్ ఎస్టేట్ శరవేగంగా దూసుకుపోతున్న మన నెల్లూరులోని ముత్తుకూరు రోడ్డుకి ధనలక్ష్మీపురం ఏరియాలోని ఒక మంచి ప్రాపర్టీ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఆ ప్రాపర్టీ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ధనలక్ష్మీపురం ఏరియాలోని కలివేపాలెంకి వెళ్ళే రోడ్లో ఈ ప్రాపర్టీ వస్తుందండి. ఆల్రెడీ ఈ లేఅవుట్లో ఇండివిజువల్ హౌసెస్ అయితే యాభై హౌసెస్ కట్టారండి. ఈ ఇళ్ళకి దగ్గరగా ఆనుకొని రెండు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ అయితే ఉన్నాయండి. మీకు ఈ ప్రాపర్టీ వచ్చి ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ లేకపోతే ఇల్లు కట్టుకోవడానికి కానీ చాలా బాగుంటుందండి. ఈ ప్లాట్స్ వచ్చి ఒక్కొక్కటి ముప్పై మూడున్నర అంకణం అండి, నలభైకి అరవై కొలతలండి. రెండు జాయింట్ బిట్లండి ఇవి. బిల్డర్స్కి అయితే ఇంకా చాలా బాగుంటుందండి, మూడు ఇల్లులు కట్టుకోవచ్చు. ఈ ప్లాట్స్కి ఎదురుగా నుడా అప్రూవ్డ్ లేఅవుట్ అయితే వేశారండి. ఈ గోడ కట్టుంది కదా, ఇదేనండి, ఈ మధ్యనే వేశారు. ఈ లేఅవుట్లో అయితే లక్ష నలభై వేల నుంచి లక్ష యాభై వేలు అయితే పెట్టున్నారండి. ఈ లేఅవుట్లోకి వెళ్ళే దారిలోనే ఈ ప్లాట్స్ అయితే వస్తాయండి. ఈ ఏరియాలో పోయిన సంవత్సరం అయితే డెబ్బై వేలు ఎనభై వేలు ఉందండి అంకణం. ఇప్పుడైతే లక్ష ఇరవై వేల నుంచి లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు. కూర్చొని డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశం కూడా ఉందండి. ఎవరైనా కొనాలి అనుకున్న వాళ్ళు పైనున్న నా నంబర్కి కాల్ చేయొచ్చండి. మీకు ఇంకా డీటెయిల్స్ చెప్తాను. అలాగే ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.